హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు ముఖ్యమైన పని మీద నేను మా సమైక్య అధ్యక్షురాలు సుల్తానా కలిసి అయితే కలెక్టర్ ఆఫీస్కి పోయినాము. పోయి అయితే వస్తూ వస్తూ వీడియో తీసుకున్నాము. కలెక్టర్ ఆఫీస్ మహబూబాబాద్ జిల్లా కలెక్టర్ ఆఫీస్ ఎలా ఉందో చూడండి. ఇక నడుచుకుంటే ఎర్రటెండలను అయితే పోయినాం. ఆ పని అయితే కావట్లేదు అసలే. మీటింగ్ పోయిందంట మేడం. ఇక చూద్దాం, రేపైతే ఆపరేటర్కి చెప్పి అయితే వచ్చినాము. మరి అది ఇంకెన్ని రోజులు అవుతుందా, ఏం చేయాలి అనేది అయితే మాట్లాడుకుంటూ వచ్చినాము. వస్తూ వస్తూ వీడియో తీసుకుంటా కలెక్టర్ ఆఫీస్ మొత్తం చూడండి. ఇది ముందు పచ్చగా ఉన్నాయి కదా చెట్లు, ఎంత ఎండకైనా పచ్చగా ఉన్నాయని ముచ్చట్లు అయితే చెప్పుకుంటూ వస్తాను. అదే కలెక్టర్ ఆఫీస్ మొత్తం ఈ విధంగానైతే ఉంటుంది. మహబూబాబాద్ మొత్తం ఆ కలెక్టర్ ఆఫీస్ని చూసిండ్రు కదా. ఇద్దరం మాట్లాడుకుంటూ వచ్చినాము. మేమైతే అనుకుంటున్నాం డైరెక్ట్గా కలెక్టర్ కాడికి పోయి, అసలు రెగ్యులర్ డిగ్రీ చదివి కూడా ఇంత ఇబ్బంది పడాల్సి వస్తుంది కదా చిన్నదానికి కూడా అనేది మేము ఆలోచించుకొని అయితే వస్తున్నాం కలెక్టర్ దగ్గరికి. మరీ పర్మిషన్ తీసుకొని పోయి ఇక ఏదో ఒకటి చేయాలని అయితే మేము అనుకుంటూ వస్తాను. సరే రేపైతే ఫైల్ పంపిస్తుందా లేదా చూద్దాము చెప్పి అయితే వస్తున్నాం. ఎర్రటెండలనైతే పాపం ఆమె నా కోసం వస్తుంది. మా సమైక్యను మేము బాగు చేసుకోవడానికి చేసేటోళ్ళు లేరు అసలు. మేము ఎంత తిప్పల పడైతే చేసుకోవాలని అయితే మేము సరే నాకు నా పోస్టు లేకున్నా ఆర్పిగానైనా ఆన్లైన్ చేయించుకుందామని అయితే తిరుగుతూ ఉన్నా. ఏ విధంగానైతే చాలా రోజుల నుండి అయితే చాలా రోజులు పడుతుంది. సరే కావాలని కమిషనర్ సార్తో చెప్పి ఆపించిండ్రట. మరి ఎవరు ఆపించిర్రు ఏందనేది లాస్ట్కి అయితే సార్ సంతకం పెట్టిండు. ఎమ్మెల్యే సంతకం, కమిషనర్ సంతకం అయితే అయిపోయినాయి. అదైతే సబ్మిట్ చేసినాం ఫైల్. రేపు పంపుతుందా లేదా చూద్దాము చెప్పి అయితే వస్తున్నాం. రేపు పంపమని మున్సిపాలిటీకి కొత్త కమిషనర్ వచ్చిండు కదా. సరే అనేసి ఆటోకి అయితే ఇద్దరం వెయిట్ చేస్తాను. ఇక అయినా లేట్ అవుతుంది, మనమైతే మంచిగా చేసుకోవాలని మా సుల్తాన్ అయితే చెప్తుంది. మనం ఎన్ని రోజులైనా ఇట్లనే తిరిగి అయినా కూడా చేయించుకోవాలి, లేకపోతే ఎమ్మెల్యే కాడికి డైరెక్ట్ పోదాంపా అంటుంది. సరే రేపు ఫైల్ మటుకు పంపకపోతే ఆ పని చేద్దాము, మన సంఘాల వాళ్ళందరం కలిసి ఇంకా ఎమ్మెల్యే కాడికి అయితే పోదామని అయితే అనుకుని ఇంటికి వచ్చేసినాము.
కథ మనం తీరింది.
ఇప్పుడు ఎన్ని? పదిహేను నెలలు,
ఇంటికి రాగానే
పదిహే పదహారు
పదహారు ఐదులు ఎనభై,
వాళ్ళ గ్రూప్కి
ఉమ్,
ఎనభై
సంబంధించి విషయాలు
ఎనిమిది లక్షలు.
అంటే ఎనిమిది లక్షలు.
చెప్తుంది. పదిహేను నెలలు
ఆ,
ఏ ఎనిమిది లక్షలు తీరినాయి.
కట్టిర్రంట, నెలకు ఆరు వేలు కడుతుంది.
ఆ, పదిహేను లక్షల
వాళ్ళు ఎనిమిది లక్ష పదిహేను
అవే ఇంకా సగంలో ఉన్నారు,
ఉమ్,
లక్షల లోన్ తీసుకున్నారు.
ఇంకా సగంలో వడ్డీ వద్దా?
ఉమ్.
ఒక ఆమె తీసుకోకపోతే అది కూడా
వడ్డీ వేసుకుంటే ఇంకా ఐదు నెలలు
ఇంకా
వాళ్ళ
పట్టదా?
మళ్ళా కాదు.
మనిషికి లక్ష ఎనభై ఐదు వచ్చింది.
అవుతుంది మొత్తం వడ్డీ
అది మరి నేను అనేది కూడా.
పదిహేను నెలలు కట్టిర్రు అంటే ఎనిమిది లక్షలు కట్టిర్రు.
అంతా మనం అసలు కట్టుకుంటేనే అలా
ఇంకా
ఇరవై
వడ్డీ కూడా కట్టుకుంటూనే
తొమ్మిది లక్షలు
నెలలు చిల్లర ఉన్నది ఇంకా
పోయి మనం
చూపిస్తుంది
మనకు.
ప్రింట్ తీసుకొచ్చుకుంటా ఇంత ఇంత ఉన్నది అనుకుంటా కట్టుకుంటా పోవాలి.
బుక్లో. ఎందుకు అంత ఉంది అని అంటుందంటే పడుతుంది లోన్కి పదిహేను లక్షలకు
ఇప్పుడు బిడ్డ తీసుకొచ్చుకున్నా ఇక
ఆ,
పదిహేను వేల వడ్డీ పడుతుంది నెలకి, కట్టుకుంటా పోతుంటే తగ్గుతుంది.
పదహారు నెలలకు బుక్ ఇది బుక్ ఎంత తీరింది కూడా చెప్తుంది.
ఇక ఆ విధంగా పడుతుంది అని అయితే
ఆ.
ఇది ఇప్పుడు ఫీల్డ్ ఆఫీసర్కి ఇచ్చి రమ్మంటాను.
వాళ్ళకు చెప్పిన. బుక్ చూసి కూడా చెక్ చేయమంటే బుక్ బుక్ చెక్ చేసి కూడా చెప్తా అని చెప్పిన.
నువ్వు రాసిన పేపర్ ఇంకా తీసుకోనే లేదు. ఇగో నువ్వు రాసిన పేపర్
లెటర్ ఇచ్చి రాలేదా?
నేను ఇంతలో బుక్ తెచ్చి ఇచ్చింది
ఇగో తీసుకోలే.
ఫీల్డ్ ఆఫీసర్ లేడట. ఇగో ఇగో చూడు, మేము కట్టింది ఏంటంటే ఇది ప్రింట్ చేయించుకొచ్చినాం.
ఎట్లయినా కూడా ప్రతి నెల మనం కట్టే అసళ్ళ నుండి వడ్డీ తగ్గుకుంటూ వస్తుంది.
పోయిన నెల చేయించుకురాలి చేయించుకురాలి ఆ చేయించుకొచ్చినాం.
పదిహేను వేలు, పద్నాలుగు వేలు, పదమూడు వేలు అట్లా మనం కట్టిన దాన్ని అమౌంట్ తగ్గుతుంది.
ఏంటిది?
ఆ విధంగానే ఉంటుంది.
బుక్ది. ఇగో ఏది లోన్ బుక్ది.
మీరు అదే విధంగా కట్టుకుంటారని అయితే చెప్పిన. వాళ్ళ గ్రూప్ బాగా కడతారు, మంచిగా కడతారు. మా గ్రూప్ లాగానే ఇండియన్ బ్యాంక్ వాళ్ళది మంచిగా
ఆ వాలేకం సలాం. ఇది కట్- ఆ
బుక్ అయితే తేమని వాళ్ళ ఆయనే బ్యాంకుకి వెళ్ళిండు డబ్బులు కట్టేద్దామని.
సెల్లు నికాల్ తీయవును. క్యా है ये?
అయితే చూపించింది, బుక్ తెచ్చి అయితే చూపిస్తుంది.
निकाल रे है ये.
ఇందులో మొత్తానికైతే వీడియోలో క్లియర్గా అవపడతలేదు కానీ బ్యాలెన్స్ అయితే తొమ్మిది లక్షల చిల్లర ఉంది, అంతే పడుతుంది వడ్డీ అని అయితే చెప్పాను నేను. కరెక్ట్గానే పడుతుంది, మీరు కరెక్ట్గానే కట్టుకోవాలని చెప్పిన. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియోను పూర్తిగా చూడండి. లైక్ చేస్తే పది మందికి పోతుంది. మీరు ఇక మీదట ప్రోత్సహిస్తారని అయితే నేను అనుకుంటున్నాను. ఓకే మరి, బాయ్.